ఏం చేస్తున్నావు తమ్ముడు?
హాయ్ హలో నమస్తే అన్న.
నా ముఖం పెట్టిన ముఖము. ఏం చేస్తున్నావు తమ్ముడు?
హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇగో అన్న బోటి వండుతున్నాం ఇవాళ అయితే. గల్లా పెప్పర్ ఇట్లా బోటి వేసుకున్నాము, దాంట్లో కొంచెం అంతా సాల్ట్, ఒక స్పూన్ అంత సాల్ట్, పసుపు వేసి ఫస్ట్ మంచిగా కడుక్కుందాము.
ఏమేమి వేస్తున్నావు తమ్మి అలా?
ఎందుకంటే జిగురు జిగురు కౌసు గీసు ఏమి ఉండకుండా అంతా పోతుంది అన్నట్టు.
మస్తు టేస్ట్ మంచిగా వండుతాయి ఎలా?
సూపర్ అంటున్నా అయ్యా. మంచిగా దగ్గరికి చేస్తా, ఎట్లా ఆడుతున్నా చూడు, సరేనా?
Okay, okay.
Okay.
ఏమేమి వేస్తావు తమ్మి మళ్ళీ అలా బోటీలకు?
బోటీలకు ఏమేస్తాడు అన్న? ఇగో ఉన్నోళ్ళు లవంగాలు, దాల్చిన చెక్క, అదేంది మిరియాలు, ఇది బండ పువ్వు కొంచెం అంత వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇక్కడైతే కూరగాయలు వేసింది ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ధనియా పత్తా, కళ్యామాకు, కొత్తిమీరాకు, టమాటాలు, అల్లం వెల్లిగడ్డ అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా గోలిచ్చి టమాటా వేయక ముందుకు పసుపు వేసిన తర్వాత బోటి వేసుకొని మంచిగా కలపాలి. అలా నూనె అంతా మంచిగా వస్తుంది. నీళ్ళన్నీ ఊరి మనకు గుంజిన తర్వాత టమాటాలు వేయాలి. ఆ తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. నేను చూపెడతాను అది, సరేనా?
ఓకే, ఓకే తమ్మి.
అన్న, ఇక నూనె అయితే కాలింది. ఇప్పుడైతే మనం మటన్ బోటి ఎట్లా వండుకోవాలో చూద్దాము. బోటి అయితే ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఉడకబెట్టి వేసినాం. ఇగో ఇండ్లో అయితే
నూనె గరం అయింది. ఏమేమి చేస్తున్నావు?
ఇగో ఇండ్లో అయితే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అదేంది బండ పువ్వు, ఇవైతే బిర్యానీ ఆకు, ఓకే.
బిర్యానీ ఆకు.
అవన్నీ వేసుకోవాలి. ఓకే, ఓకే. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు తర్వాత.
నూనె బాగా కాలింది, అందుకే మంచిగా పొగలుతున్నాయి. ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు వేయాలా?
కళ్యామాకు. పుదీనా కొంచెం తర్వాత వేసుకుందాం, కొంచెం ఇప్పుడు వేసుకుందాం. ఓకే.
పుదీనా.
పుదీనా మంచిగా కలుపుకోవాలి.
బాగా కలపాలి ఫ్రెండ్స్.
బాగా కలపకున్నా సరే కానీ కొంచెం కొంచెం మెల్లగా కలుపుకోండి. ఇగో ఇట్లా కలుపుకున్న తర్వాత మంచిగా అవి గోలాలి, బ్రౌన్ కలర్ దాకా రావాలి. ఓకే, వచ్చిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడనైతే ఇవి బాగున్నాయి కదా, తొడిమెలు తొడిమెలు అయితే వేసేసుకుంటున్నాం. ఒక కట్ట వేసుకుంటున్నాం మేమైతే. నువ్వు కూడా చెప్పు ఏమైతే. ఇవి మంచిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. గోలే దాకానైతే మూత పెట్టుకోవాలి. ఓకే, బంద్ చేయి. ఎంత ప్రాసెస్ వచ్చిన తర్వాత అవి గోలినాయి కదా, పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కౌసు కూర కదా, మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే మేము అల్లం వెల్లిగడ్డ వేసుకుంటున్నాం, ఎందుకంటే అడగడుతూనే వేయలేదు. కొంచెం ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. సరిగ్గా పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలి, కొంచెం వేపుకోవాలి ఇట్లా నూనెలా. తర్వాత మనం బోట్ వేసుకుందాం. ఓకే, ఇక్కడనైతే బోట్ వేస్తున్నా. వీడియో తీసేటోళ్ళు లేరు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆయననైతే అన్నం రూమ్లో పెట్టడానికి పోయిండు.
ఇగో తమ్మి, మీట్ మసాలా అంటే
ఏం మసాలా తెచ్చినావు? మీటు.
మీట్.
ఓకే, నువ్వు పెద్ద అదే కలుపు ఒకసారి, అది బట్ట వాటి మంచిగా కలుపు.
నన్ను ఎందుకు తీసుకుంటున్నావు? తమ్ముడు ప్లీజ్ తమ్ముడు, ఇంత మంచిగా ఉండగా బట్టలు.
యూట్యూబ్ స్టార్ నువ్వేనైతివి, మళ్ళీ తీసుకోకంటే ఎట్లా బ్రో? కలిపినావా? ఓకే ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇవి ఇది కారం పొడి సాల్ట్ వేసినాం. ఇధర్ దేఖో, ఇధర్ हमको नहीं है, ये तो मीट मसाला
आपको भी दिखाना चाहिए ना, आपको नहीं दिखाना चाहिए ना।
हमको बहुत देखा तो मीट मसाला डाल दिया थोड़ा, मिक्स करना है।
वाओ।
ठीक है, एक मिनट उसको जाओ आपका उधर जाओ। ఇప్పుడైతే టమాటాలు వేసేస్తున్నాం. రాజు ऐसा पकड़ो, టమాటాలు వేసేస్తున్నాం.
वाओ।
ఓకే, 5 మినిట్స్ అయితే रहने का।
హాయ్, హలో, నమస్తే అన్నలు. లాస్ట్ ఫైనల్ అయితే బోటి కర్రీ అయిపోయింది. ఇక మేమే తింటున్నాం. సరే, ఎట్లుంది?
సూపర్ ఉంది.
మంచిగా ఉందా? मामा, खाना खाया?
खाना खाया जी।
क्या बनाया?
आज तो हम चिकन बनाया, दाल बनाया और मटन शाम को बनाएगा। और आपने क्या बनाया भंजा?
आज हम लोग बोटी बनाया।
हाँ, गुड, गुड।
బోటి ఎట్లుందో చూద్దాం టేస్ట్. సూపర్ ఉంది, మంచిగా మొన్నటికన్నా.
काट के वहाँ से।